ఈ లోకంలో పరమశివుడు ఉన్నాడు అని నమ్మి పూజించే వాళ్ళకి పరమశివుడు వాళ్ళ వెన్నంటనే ఉంటాడు. ఒక మీకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ కథ రూపంలో తెలియజేస్తాను. ఒకానొక గ్రామంలో ఒక పూజారి, అతని భార్య ఇద్దరు జీవనం సాగించి ఉండేవాళ్ళు. అయితే వాళ్ళకి అన్ని విధాల అన్ని సౌకర్యాలు, ఆస్తులు అన్నీ ఉన్నా కూడా వాళ్ళకి సంతానం అయితే కలగలేదు ఇన్ని సంవత్సరాలు అయినా కూడా. అయితే అతని పూజారి వాళ్ళ భార్య అతనిని అడిగిందనమాట, నాకు సంతానం కలగట్లేదు స్వామి, ఇన్ని సంవత్సరాలు అయినా కూడా నేను దేవుడికి ఏ పాపం చేశానో నాకు పిల్లలు లేరు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అయితే తను దానికి తను ఏం చెప్తాడంటే, దేవుడు మనకు ఏది ఇవ్వడా ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తాడు, ఏది ఇవ్వకూడదు అనుకుంటే అది ఇవ్వడు అని చెప్పి ఆమెను సంధాయిస్తూ ఉంటాడనమాట. నువ్వు పిల్లలు లేరు పిల్లలు లేరు అని బాధపడుతున్నావు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మనం ఉన్నంతసేపే మనకు చూస్తుంటారు, మనం చనిపోయిన తర్వాత మనకి ఎవ్వరు కూడా వాల్యూ ఇవ్వరు, మనం చనిపోయిన తర్వాత మన మన కర్మలు అవి చేసే టైం కూడా వాళ్ళకి గుర్తుకుండదు, ఎవరో తప్ప గుర్తు చేస్తే తప్ప వాళ్ళు గుర్తుకుండని బంధాలు ఈ రోజులో ఈ కలియుగంలో ఉన్నవి. నువ్వెందుకు బాధపడుతున్నావు? శివుడు మనకి ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, ఇవ్వద్దు అనుకుంటే ఇవ్వడు, మనకి ఇవ్వలేదు అంటే ఏ కారణం చేతనో మనకి ఇవ్వలేదు అనుకో అని చెప్పేసి ఆమెను సంధాయిస్తూ ఉంటాడు. ఆమెకు ఈ విషయాలన్నీ చెప్తూ, నువ్వు ఇవన్నీ ఆలోచించకుండా పరమేశ్వరుడి పైన ధ్యానం పెట్టు, పరమేశ్వరుని పూజించు అని చెప్పి నచ్చ చెప్తూ ఉంటాడు. ఆమె కూడా దానికి సరే అని చెప్తూ ఎదురు మాట్లాడకుండా తను కూడా మనసులో సంతోషంగా నింపుకొని బాధప బాధను తగ్గించుకొని ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు పేరంటాన్ని పిలవడానికని ఒక ఆమె వచ్చి ఆమెను పిలుస్తుంది. ఆమె కూడా వెళ్తుంది. ఆ పేరంటానికి వెళ్తే అక్కడున్న అమ్మలు అక్కలు వాళ్ళందరూ ఉంటారు కదా, ఏదో ఒక విషయంలో ఇది వాళ్ళు వాళ్ళు చేస్తున్నది ఒక తప్పుని ఆమె తప్పు అని చెప్తుంది. అప్పుడుతో అక్కడ ఉన్న వాళ్ళకి అది కోపం వచ్చి, నువ్వు పిల్లలు లేని గొడ్రాలు, నువ్వు చెప్పే చెప్పే అంత ఉందా అని చెప్పేసి ఆమెను కొంచెం చులకనగా మాట్లాడతారనమాట. అప్పుడు ఆమె చాలా బాధపడి ఇంటికి వచ్చి తన భర్తకు చెప్తూ ఏడుస్తూ ఇలా అంటుంది, ఈ కలియుగంలో మనుషులు ఎలా ఉన్నారంటే ఇవ్వడం ఇవ్వకపోవడం ఆ దేవుడికి తెలుసు. ఆమె ఏమీ తెలియని దానికి ఆమెను ఎన్ని మాటలు అంటారు, ఆమె చేసుకున్న పాపం అది. ఇది ఇవ్వడం ఇవ్వడం ఇవ్వకపోవడం ఆ పరమాత్మ పరమాత్ముడు మనకిచ్చే ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. కానీ ఈ కలియుగంలో ఏంటంటే ఆమె బిడ్డను కనదు, ఆమె ఏదో పెద్ద పాపం చేసింది, ఆమె దేనికి పనికి రాదు అన్నట్టు చూసే జనాలు అన్నమాట. అవి అవి చూసి ఆమెకు మస్తు బాధ అనిపించి వచ్చి తన భర్తతో ఇలా అంటుంది, ఇలా అన్నారు నన్ను పిలి నేను పేరంటానికి వెళ్తే నన్ను గుడ్రాలు నన్ను చెప్పి అవమానించారు, నేను ఎవరికి చెప్పుకోవాలని ఏడుస్తూ ఉంటుంది. దానికి ఆ భర్త అంటారు, ఎవరో ఏదో అన్నదానికి నువ్వెందుకు బాధపడుతున్నావు, నేను నేదేమన్నా అంటే నువ్వు పట్టించుకోవాలి తప్ప ఊర్లో జనాలు అనుకుంటే నువ్వెందుకు పట్టించుకుంటావు అంటే ఆమె ఏడుస్తూ ఇలా అంటుంది, నేనేమి చేసినా తినడానికి నాకు అమ్మని పిలవడానికి నాకు కొడుకులు లేరు, నేను ఎంత సంత సంపాదించి ఏం లాభం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నన్ను వాళ్ళు కూడా ఈ విధంగానే అన్నారు, మా నేను వాళ్ళు చేస్తుంది తప్పు అని చెప్తుంటే నువ్వు చెప్పేంత మాకు నువ్వు చెప్పేంత దానివా, మాకు మాకు చ- మేము కష్టపడితే మాకు తినడానికి మా పిల్లలు ఉన్నారు, మా ఆస్తి సంపా మా ఆస్తి అనుభవించడానికి మా తరాలు ఉన్నారు, కానీ నీకు ఏ తరం ఉంది, నీకు పిల్లలు లేరు అని చెప్పి నన్ను అవహేళన చేశారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆమె ఏడుస్తూ ఏమంటుందంటే, నాకు ఎలాగనూ కలగలేరు, నువ్వు కనీసం వేరే పెళ్ళైనా చేసుకో, వాళ్ళకి పుట్టే వాళ్ళతోనైనా నేను అమ్మాని పిలిపించుకుంటా అని చెప్పి తన భర్తను బ్రతిమాలుతూ ఉంటుంది. అతనికి తాను ఏం చెప్తాడంటే, ఇప్పుడు నువ్వు ఇలానే అంటావు, రేపు వా- వేరే వాళ్ళకి పిల్లలు అయిన తర్వాత నీకే కొ- అసూయ ద్వేషం కలిగి నీ మనసే మారుతుంది అని చెప్పి అతను హెచ్చరిస్తూ ఉంటాడు. అయినా కూడా ఆమె మనసులో ఇదే పడుతుంది అనమాట. ఏంది నాకు పిల్ల నన్ను అమ్మాని పిలిపించుకోవాలనే ఆలోచన తప్ప ఆమెకి వేరే ఆలోచననే ఉండదు. అట్లా అని చెప్పి తన భర్తను బతిమలాడి బతిమలాడి చివరికైతే వేరే పెళ్ళికి ఒప్పిస్తుంది. ఆ వేరే పెళ్లి కూడా తన చెల్లెలనే ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆ చెల్లెలు ఆ చ- చేసుకున్న ఆ చెల్లెలేమో పరమశివుని భక్తురాలు. ఆమె ఆ, పెళ్ళైనప్పటి నుంచి రోజు ప్రతిరోజు నూట ఒకటి పార్థివ శివలింగాలను తయారు చేసి నిత్యం పూజ చేసి, పూజ అయిపోయిన తర్వాత ఒక నదీ జలాలలో కలిపేస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మూడు సంవత్సరాల పాటు ప్రతిరోజు నిత్యం ఆమె నూట ఒకటి పార్థివ శివలింగాలనికి చేసుకొని పూజ చేసుకొని నదీ జలాల్లో కలిపేస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఒక రోజున ఆమె గర్భం దాలుస్తుంది. ఆమెకు పండంటి మగబిడ్డ పుడతాడనమాట. అయితే ఆ బిడ్డ ఆ ఆ బిడ్డతో కూడా మంచిగా ఆ పెద్దమ్మ ఆ, ఈమె అమ్మని పిలిపించుకుంటుంది. తన ఆ ఆ పుట్టిన పా బాబుని కూడా ఈమె సొంత కొడుకులాగా పెంచుతూ ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ కాలు కాలం గడుస్తూ ఉండంగా ఒక రోజున ఏమవుతుందంటే, ఆ పిల్లగాడు పెద్దగా అయి పె పెళ్లి ఈడుకొస్తాడనమాట. ఆ పెళ్లి ఈడుకొచ్చినాక ఒక పిల్లని చూసి మంచిగా పెళ్లి చేస్తారు. ఆ వచ్చే వాళ్ళు ఎవరు వియ్యపురాలు వియ్యంకులు అవుతారు కదా, ఆమె కన్న తల్లికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది అనమాట. ఈమె పెద్దమ్మ కాబట్టి ఈమెను ఎక్కువ పట్టించుకోదు. దాని అప్పటి నుంచి ఈమెకి కొంచెం కోపము ద్వేషం అనేటివి మనసులో నాటుకుపోవడం స్టార్ట్ అవుతాయి. ఇది ఇట్లా జరుగుతుండగానే ఈమెకు ఒక రోజుకు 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 ఈమె మనసులో ప్రేమ తగ్గిపోయి ద్వేషం అనేది పెరుగుతుంటుంది. ఆ పిల్లగాడి పైన ఆ తల్లి పైన ద్వేషాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఈమె ఇలాగే బాధపడుతూ ఉంటుంది. ఒక రోజున ఏం జరుగుతుందంటే, నేను ఈమెకు పెళ్లి చే వేరే పెళ్లి చేపియ నా భర్తకిచ్చి పెళ్లి చేయడం వల్ల ఈమెకు కొడుకు సంతానం కలగడం వల్లనే కదా వాళ్ళు నన్ను ఇంత అవమానించారు, అదే నాకే ఉంటే ఇలాగ అయ్యేది కాదు కదా, ఈ బాబు వల్లనే నాకు ఇంత అవమానం జరిగిందని చెప్పేసి మైండ్లో ఆమె ఫిక్స్ అయిపోయి తనని ఏ విధంగానైనా హతమారిస్తే అప్పుడు నా ఆమెకు కూడా నాలాంటి పరిస్థితి వస్తుంది కదా, ఆమెను ఎవ్వరు వాళ్ళ చెల్లెనే ఆమె సొంతము, ఆమెను ఎవ్వరు ఏం చే ఏమి పొగడరు కదా అని చెప్పేసి మనసులో అనుకొని ఆమె ఒక రోజున ఏం చేస్తుందంటే, ఆ బాబు నిద్రిస్తున్న సమయంలో వెళ్ళి ఒక కత్తి తీసుకొని ఆయన శరీర భాగాలన్నీ చంపేసి శరీర భాగాలన్నీ కట్ చేసి ఈమె వాళ్ళ చెల్లెలు ఏదైతే ఉందో పూజ చేసి నదీ జలాల్లో శివలింగాలను వదిలే వదిలేసే ప్రదేశంలో ఆ ముక్కలను తీసుకొని కలుపుతుంది అనమాట. కలిపి ఆమె ఏం తెలియనట్టే వచ్చి ఇంట్లో ఉంటుంది. అప్పుడు మళ్ళీ పొద్దు ఉదయం లేవగానే తన భార్య ఆ, ఆ అబ్బాయి భార్య ఇట్లా అయిపోయిందని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఇంట్లో ఉన్న వాళ్ళనందరినీ పిలుస్తుంటారు. అప్పుడు ఈమె ఏం తెలియనట్టు పెద్ద పెద్దమ్మ రూపంలో ఉంటుంది కదా, ఏం తెలియనట్టు ఇలా జరిగిందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కానీ ఆమె సొంత తల్లి అయిన ఆమె మాత్రం ఏడవదు. ఇచ్చిన భగవంతుడు ఈశ్వరుడు, తీసుకెళ్ళేది ఈశ్వరుడు, అంతా ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఆయన వేస్తేనే నా కడుపులో వచ్చాడు, ఆయన తీసుకెళ్తేనే తీసుకెళ్ వెళ్ళిపోయాడు అని చెప్పి ఆమె ఏం ఆమె మనసులో బాధపడుతూ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. కోడలైన అమ్మాయి వాళ్ళ అత్త దగ్గరికి తన బెడ్రూమ్లో ఉన్న కొన్ని ముక్కలని అయితే అలా వాళ్ళ అత్తమ్మకు చూపిస్తుంది. వాటి వెంబడి వెళ్తూ వెళ్తూ ఉంటే నదీ జలాలలో ఆ అబ్బాయి యొక్క శరీర భాగాలన్నీ కనిపిస్తుంటాయి. ఆమె ఒకటే అనుకుంటుంది మనసులో, ఈశ్వరుని ధ్యానిస్తూ ఈశ్వరునికే తన తన బాధను చెప్పుకుంటూ ఉంటుంది. అది ఎట్లా ఉండగా ఈశ్వరుని మొక్కుతూ ఉంటే ఈ చనిపోయిన బాలుడు బ్రతికి వస్తాడనమాట. ఏమైంది ఏమైంది జరిగిన విషయం అంతా వాళ్ళ అమ్మకి చెప్తాడు. ఎలా మా పెద్దమ్మ పెద్దమ్మ వద్దు వద్దు అంటుంటే నన్ను చంపి ముక్కలుగా కోసి ఈ ఈ నదీ జలంలో కలిపేసిందమ్మ అని చెప్తాడు. ఈ విషయం అంతా విన్న తల్లి కూడా వాళ్ళ అక్కతో ఏ ఏ విధమైన గొడవలు పెట్టుకోకుండా ఇదంతా ఈశ్వరుని యొక్క లీల, ఆయన ఆయన చంపమన్న ఆలోచన ఆమెకు కల్పించాడు, ఆయననే చంపాడు, ఆయననే నిన్ను మళ్ళీ బతికించి తీసుకొచ్చాడు, అంతా శివయ్య లీల అని చెప్పేసి ఆమె వాళ్ళ అక్కను ఒక్క మాట కూడా అన్నది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఇచ్చిన ఈశ్వరుడు, ఇచ్చేది ఈశ్వరుడే, తీసుకెళ్లేది ఈశ్వరుడే. ఆమె చేసిన పుణ్యము పూజల వల్ల తన కొడుకు మళ్ళీ బతికి మళ్ళీ మంచి మనిషి రూపంలో వచ్చాడు. ఆమె అదే అంటుంది, నేను చేసిన పూజల పుణ్యం వల్లనే నన్ను పరమేశ్వరుడు అనుగ్రహించాడని చెప్తుంది. ఈ విధంగా పరమేశ్వరుని ఆధార ఆరాధించడం వల్ల మనకి ఏది కావాలనుకున్నా అన్నీ తనకే తెలుసు. మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలన్నా ఏమి ఇవ్వకూడదన్నా అంతా ఈశ్వరుని లీల.